వచ్చింది వచ్చింది మహంకాళి జాతర చక్కటి బోనాల పాట. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని మహంకాళికి బోనాల పండుగ. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని మహంకాళికి బోనాల పండుగ. బోనాలు తెచ్చినాము స్వీకరించు శాంభవి, పూజలెన్నో చేశాము కరుణించు శంకరి. జగదాంబ మాత ఓ మహంకాళి, జగదంబ మాత ఓ మహంకాళి. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని మహంకాళికి బోనాల పండుగ. బోనాల పండుగ ఉజ్జయిని మహంకాళికకు. పిల్ల పాపల నెల్ల రక్షించు తల్లి, చల్లగా మమ్ములని దయచూడు తల్లి. పిల్ల పాపల నెల్ల రక్షించు తల్లి, చల్లగా మమ్ములను దయచూడు తల్లి. శరణు శరణమమ్మా నీకు నీ రక్ష కావాలి మాకు. శరణు శరణమమ్మా నీకు నీ రక్ష మాకు కావాలి తల్లి. శరణము అమ్మా భవానీ, శరణము ఉజ్జయిని మహంకాళి. శరణమమ్మా భవానీ, శరణు ఉజ్జయిని మహంకాళి. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని కాళికకు బోనాల పండుగ. ఉజ్జయిని మహంకాళికకు బోనాల పండుగ. శరణన్న భక్తులను చల్లంగ చూచే కొంగు బంగారి నీవై కాపాడే తల్లి. దుష్టులను సంహరించే అపరకాలివి నీవమ్మా, అపరకాలివి నీవమ్మా. చీకట్లు చీల్చేసి కాపాడు తల్లి, అజ్ఞానము తొలగించి సుఖమీయవే తల్లి చల్లంగ చూడవే. చీకట్లు చీల్చేసి కాపాడు తల్లి, అజ్ఞానము తొలగించి సుఖమీయవే తల్లి చల్లంగ చూడవే. సక్కంగ సిరులియవమ్మా, చల్లంగ దయ చూడవమ్మా, చక్కంగ సిరులియ్యవమ్మా, చల్లంగ దయ చూడవమ్మా. శరణు అమ్మా భవానీ శరణు ఉజ్జయిని మహంకాళి, శరణు అమ్మా భవానీ శరణు ఉజ్జయిని మహంకాళి. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, ఉజ్జయిని మహంకాళికకు బోనాల పండుగ, ఉజ్జయిని మహంకాళికకు బోనాల పండుగ. బోనాలు తెచ్చినాము స్వీకరించు శాంభవి, పూజలెన్నో చేశాము కరుణించు శంకరి. జగదంబ మాతా ఓ మహంకాళి, జగదంబ మాతా ఓ మహంకాళి. వచ్చింది వచ్చింది మహంకాళి జాతర, వచ్చింది వచ్చింది మహంకాళి జాతర. ఉజ్జయిని మహంకాళికకు బోనాల పండుగ, బోనాల పండుగ. ఉజ్జయిని మహంకాళికకు బోనాల పండుగ, బోనాల పండుగ.